దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని చాకచక్యంగా వ్యవహరించి అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు. అనంతరం జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ మీడియాతో మాట్లాడుతూ పాలకుర్తి మండల కేంద్రంలోని చారగొండ్ల మల్లయ్య కాలనీలో బోడ లలిత ఇంటిలో ఈ నెల 18వ తారీఖు రాత్రి జరిగిన దొంగతనంలో వావిలాల గ్రామానికి చెందిన కరణం సాయి కుమార్ను సీసీ కెమెరాలో దొరికిన ఆధారాలు ఆధారంగా నిందితుని అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది. అతని వద్ద నుంచి 13 తులాల బంగారం, 40 తులాల వెండి, సుమారుగా వీటి విలువ 4,06,000 రూపాయలు నిందితుడి నుంచి రికవర్ చేసి రిమాండ్ చేసి కోర్టుకు తరలించామని తెలిపారు. ఏసీపీ వర్ధన్నపేట ఆధ్వర్యంలో స్పెషల్ టీం ఏర్పాటు చేసి ముద్దాయిని పట్టుకున్నందుకు Palakurthi CI Gatla Mahender Reddy, SI Dulam Pavan Kumar, police సిబ్బందిని డీసీపీ రాజమహేంద్ర నాయక్ అభినందించారు.
అవి రెండు వస్తాయి. ఏరియా రెండు వస్తాయి.
చారగుండ్ల మల్లయ్య కాలనీలోని బోడ లలిత గారి ఇంట్లో దొంగతనం జరిగింది. దీంట్లో 13 తులాల బంగారం, 40 తులాల వెండి, 50 రూపాయల క్యాష్ పోయినట్టుగా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇది కేసు విషయంలో ఏసీపీ వర్ధన్నపేట గారి ఆధ్వర్యంలో సిఐ పాలకుర్తిని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా నియమించి కేసు దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఈరోజు వావిలాల గ్రామానికి చెందిన కరణం సాయి కుమార్ని ఆ బస్టాండ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర ఉన్న 13 తులాల బంగారం, 40 తులాల వెండి రికవర్ చేయడం జరిగింది. ఈ నిందితుడు కరణం సాయి కుమార్ గతంలో లింగాలఘనపూర్ పిఎస్లో 2, రాయపర్తిలో 1, హైదరాబాద్ జవహర్ నగర్, కీసర మరియు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కూడా ఇతని పైన ఈ దొంగతనం కేసులు నమోదైనాయి. ఈ కేసులు చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ చేసి నిందితుని 10 రోజులలోపు పట్టుకున్న ACP Wardhannapet, CI Palakurthi, SI Palakurthi మరియు వారి పిఎస్ సిబ్బంది అందరూ కూడా సిపి గారు అభినందించారు. ముఖ్యంగా అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మనకు ఈ సీసీ కెమెరాల వల్లనే ఎవరు చేసినారని తెలిసింది కేసులో. కాబట్టి అందరూ కూడా పాలకుర్తి పట్టణ ప్రజలకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. దీనివల్ల మనకు మన ఏరియాలో ఎవరైనా అపరిచితులు తిరిగినా కూడా మనకు సమాచారం వస్తుంది. ఎవరైనా తప్పు చేసినా కూడా దీంట్లో మన సీసీ కెమెరాలో తెలుస్తుంది. Thank you.